అందరికీ నమస్కారం. Welcome to నా రాజకీయ విశ్లేషణ. ఈరోజు A P ఎన్నికల్లో ప్రాంతాల వారీగా ఏ ఏ పార్టీలకు ఎన్ని సీట్లు వస్తాయి అనేది మనం ఖచ్చితంగా ఒక అంచనాకు రావడం జరిగింది. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్న రిపోర్ట్ కూడా మనకు రావడంతో ఖచ్చితంగా ఈరోజు మనం ఏ ఏ ప్రాంతాల్లో మ్యాక్సిమం మనం చెప్పిన దానికి ఎక్కువ శాతం ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో ఆ సీట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక A P అదేవిధంగా TDP, జనసేన, BJP పొత్తు ఒకవైపు, వైసీపీ పార్టీ ఒకవైపు ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మనకి విజయనగరం, శ్రీకాకుళంలో ఎక్కువగా వైసీపీ పార్టీకి అనుకూలంగా ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ శాతం విజయనగరంలో వచ్చే అవకాశం ఉంది. శ్రీకాకుళంలో కూడా ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. కొన్ని సీట్లు TDP కి వచ్చినా సరే ఆ మేజర్ సీట్లు అనేవి వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా విజయనగరంలో కూడా ఎక్కువ శాతం వైసీపీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా విశాఖ అర్బన్ అంటే సిటీ మొత్తం కూడా TDP కి అనుకూలంగా సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఒక కేవలం పశ్చిమ నియోజకవర్గం మినహాయించి మిగతా అన్నీ కూడా TDP కి అనుకూలంగా ఉంది. పశ్చిమ నియోజకవర్గం మాత్రం పూర్తిగా టఫ్ కాంపిటీషన్ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కేవలం పార్టీ బట్టి కాకుండా కేవలం వ్యక్తిని బట్టి, క్యాండిడేట్ నిలబడిన క్యాండిడేట్ని బట్టి ఈ టఫ్ ఫైట్ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అనకాపల్లిలో మాత్రం జనసేన పార్టీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ భారీ మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విజయవాడ, గుంటూరు TDP కి పూర్తిగా అనుకూలమైన సీట్లు, ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రాజధాని అంశం విజయవాడ, గుంటూరులో చాలా ప్రభావితం చేసింది. దానికి సంబంధించిన అనేక ఉద్యమాలు జరిగాయి కూడా అందరికీ తెలిసిన విషయం. కాబట్టి విజయవాడ, గుంటూరులో ఎక్కువ శాతం TDP, జనసేన పార్టీకి పొత్తులో ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా తూర్పుగోదావరిలో TDP, జనసేన పొత్తు వల్ల ఓడిపోయే సీట్లు కూడా TDP, జనసేన పార్టీలు గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే పొత్తుల కలయిక వల్ల ఖచ్చితంగా ఒక ఐదు వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, ఈ ఓట్లతో ఓడిపోయే స్థానాలు కూడా ఖచ్చితంగా గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అని మనం మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి వచ్చినట్లయితే మాత్రం వైసీపీ పార్టీకి సిక్స్టీ పర్సెంటేజ్, TDP పార్టీకి ఫార్టీ పర్సెంటేజ్ vote షేరింగ్ ఉండి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో వైసీపీ పార్టీ చాలా బలంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళంలో వైసీపీ పార్టీ బలంగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా యలమంచిలి కూడా, యలమంచిలి కాన్స్టిట్యున్సీ కూడా వైసీపీకి అనుకూలంగా గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే మనం ప్రాంతాల వారీగా ఇష్యూస్ కావచ్చు, అదేవిధంగా అంశాలు, అక్కడున్న ఓటర్కున్న అవేర్నెస్, ఇవన్నీ అన్ని అన్ని అంశాల మీద మనం విశ్లేషించి ఏ అంశాలు అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, సీట్లు ఎందుకు వస్తాయని కూడా మనం చెప్పుకోవచ్చు, చెప్పుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా A P ఎన్నికల్లో మాత్రం మ్యాక్సిమం నేను చెప్పిన విశ్లేషణకి దగ్గరగా సీట్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. Thank you.